om shanti. జీవితంలో ఏది సాధించాలన్నా, ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు ఆ లక్ష్యానికి అనుగుణంగా లక్షణాలు సంపాదించాలన్నా, ఒక సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలన్నా, ఒక పట్టుదల, ఒక దీక్ష, కంటిన్యూషన్ గా మనం హార్డ్ వర్క్ చేయాలన్నా, సంతృప్తితో ఆనందంగా ఉండాలన్నా, మంచి పనులు చేయాలన్నా ఎప్పుడూ యాక్టివ్గా, ఎనర్జెటిక్ గా, డైనమిక్ గా, ఉల్లాసంగా, ఉమంగ ఉత్సాహంతో ఉండడం చాలా అవసరం. మన మనస్సు ఎప్పుడైతే ఉమంగ ఉత్సాహంతో యాక్టివ్గా ఉంటుందో అప్పుడు మనస్సు చాలా ప్రసన్నంగా, సంతోషంగా ఉంటుంది. హ్యాపీ పాజిటివ్ మైండ్ సెట్ ఉంటుంది. సో మనస్సు ప్రసన్నంగా ఉన్నప్పుడు, ప్రశాంతంగా ఉన్నప్పుడు మన బ్రెయిన్ కూడా మంచి పాజిటివ్ మోడ్ లో ఉంటుంది. అప్పుడు బ్రెయిన్ నుంచి కొన్ని మంచి హ్యాపీ కెమికల్స్ రిలీజ్ అవుతాయి, మన శరీరాన్ని యాక్టివేట్ చేస్తాయి, మన మనస్సుని ప్రశాంతంగా ఉంచుతాయి. రోజంతా ఉమంగ ఉత్సాహంతో ఏదో చెయ్యాలి అనేటువంటి తపనతో మనల్ని ముందుకు తీసుకెళ్తాయి. అందుకే ఈ ఉమంగ ఉత్సాహాన్ని జీవితానికి శ్వాస అని చెప్తారు. ఉమంగ ఉత్సాహం ఉన్నటువంటి వాళ్ళని చూస్తూ ఉంటే మనకు కూడా జీవితంలో ఏదో సాధించాలి, ముందుకు వెళ్ళాలి, ఉన్నత దశలో ఉండాలి, ఉన్నత స్థితిలో ఉండాలి, ఇలాంటి పాజిటివ్ ఐడియాస్, క్రియేటివ్ ఐడియాస్ మనలో కలుగుతూ ఉంటాయి. మనం ఎప్పుడైతే ఉమంగ ఉత్సాహంతో ఉంటామో మనస్సు యొక్క సృజనాత్మకతమైనటువంటి శక్తి ఇలాంటివన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. మనం ఉమంగ ఉత్సాహంతో ఉంటే చిన్న చిన్న విషయాలకి అలసిపోం, చిన్న చిన్న బాధల్ని చూసి, చింతల్ని చూసి అప్సెట్ అవ్వం. వీటిని ఈజీగా క్రాస్ చేయగలను అనేటువంటి ఒక నమ్మకము, ఒక ఆత్మవిశ్వాసము, ఒక పాజిటివ్ మైండ్ సెట్ మనలో డెవలప్ అవుతాయి. ఇంకా ఉమంగ ఉత్సాహం ఉంటే కొండంత పని కూడా ఈజీగా చేయగలం. కొంతమందిని చూడండి, రోజంతా హార్డ్ వర్క్ చేస్తారు, కానీ ఎంతో అలసిపోయినట్టుగా అనిపించరు. ఎందుకంటే వాళ్ళ మనస్సులో ఎక్కువ వ్యర్థ ఆలోచనలు, నెగటివ్ ఆలోచనలు క్రియేట్ అవ్వకుండా వర్క్ మీదే ఫోకస్ పెట్టి వర్క్ యొక్క పర్ఫార్మెన్స్ పెంచుతూ ఆ పనిని ఎలా సృజనాత్మకతతో చేయాలో అప్పుడు మనకి అర్థమవుతుంది. కానీ కొన్నిసార్లు ఏమవుతుంది, ఉమంగ ఉత్సాహం లేకపోతే చిన్న చిన్న పనులకే అలసిపోతూ ఉంటాం, డిమోటివేట్ అవుతూ ఉంటాము. కొన్ని గంటలు చేయాల్సిన పని రోజంతా చేస్తాం, నెలలు చేస్తూ ఉంటాం. మన మీద మనకి శ్రద్ధ ఉండదు. కాబట్టి ఉమంగ ఉత్సాహం చాలా అవసరం.
ఏదైనా ఉమంగ ఉత్సాహం లేకపోతే నిరుత్సాహము, ఉదాసీనత, నిరాశ, నిస్పృహ, చిన్న చిన్న విషయాలకి మూడాఫ్ అవుతాం. ఎవరో ఏదో అన్నారని మూడాఫ్ అవుతాం, ఏదో ఒక ఓటమి అపజయం కలిగింది అని ఇంకా దానికోసం ప్రయత్నించకపోవటము, ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ ఉదాసీనతని, ఈ నిరాశ నిస్పృహలని మనము పూర్తిగా రిమూవ్ చేయడానికి మనం ఇప్పుడు ఆనందంగా ఉండాలి అంటే ఉమంగ ఉత్సాహము చాలా అవసరం. మనం ఎంత ఉమంగ ఉత్సాహంతో ఉంటామో మన మనస్సు మనకు ఒక మంచి మిత్రుడుగా పనిచేస్తుంది. ముందు మన మనస్సు మనకి ఉపయోగపడుతుంది, సహకరిస్తుంది. మనస్సులో దాగి ఉన్నటువంటి చాలా ఎనార్మస్ పవర్ ని మనము పాజిటివ్ డైరెక్షన్ లో ఉపయోగించగలం. అందుకనే ఉమంగ ఉత్సాహానికి మించినటువంటి మిత్రుడు లేరు, అలాగే నిరుత్సాహానికి మించినటువంటి శత్రువు లేరు అని చెప్తారు. జీవితంలో ఏదైనా ఒక ఛాలెంజింగ్ టాస్క్ చేయాలి అన్నా, ఒక క్రియేటివ్ ప్లాన్ చేయాలి అన్నా, ఒక ప్రాజెక్ట్ చేయాలి అన్నా, ఏదైనా జీవితంలో వచ్చేటువంటి అప్ అండ్ డౌన్స్ అన్నింటినీ కూడా తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి అన్న ఉమంగ ఉత్సాహం కావాలి. ఉమంగ ఉత్సాహం ఉండడం వలన ఏమవుతుంది? మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, మన బుద్ధి యొక్క నిర్ణయ శక్తి బాగుంటుంది, మన లిజనింగ్ స్కిల్స్ బాగుంటాయి, ఇతరులతో మనం కమ్యూనికేట్ అయ్యేటువంటి స్కిల్స్ బాగుంటాయి, మన మూడ్ బాగుంటుంది కదా. కాబట్టి ఉమంగ ఉత్సాహము మనకు ఒక మిత్రుడిలా పనిచేస్తుంది. కొంతమందిని చూడండి, ఎప్పుడు చూసినా అన్నీ ఉన్నా కానీ సంతోషం ఉండదు, ప్రసన్నత ఉండదు, మూడఫ్ అవుతూ ఉంటారు, డిమోటివేట్ అవుతూ ఉంటారు. హ్యాపీనెస్ అనేది మన చేతిలో ఉంది, అదొక పాజిటివ్ మైండ్ సెట్ అనే విషయాన్ని మర్చిపోతారు. కాబట్టి మనం ఏం చేయాలి? మనం ఎప్పుడూ ఉమంగ ఉత్సాహంతో ఉంటూ ఇతరులలో కూడా ఆ ఉమంగ ఉత్సాహాన్ని పెంచుతూ ఉండాలి. అందుకనే ఏ పని చేయాలి అన్నా, ఏ టాస్క్ చేయాలి అన్నా, ఏ ప్రాజెక్ట్ చేయాలి అన్నా కూడా మనకి కొన్ని లక్షణాలు కావాలి, కొన్ని శక్తులు కావాలి. అవి ఉత్సాహం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమ. షడైతే ఎత్ర తిష్టంతి తత్ర దేవోపి తిష్టతి. అంటే భగవంతుడు కూడా ఇవి ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళని చూసి చాలా సంతోషిస్తుంట. దేవతల యొక్క దివ్య శక్తులు కూడా ఇవి ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఉంటాయట. ఏంటవి? ఉత్సాహం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమ.
ఏ కార్యం చేయాలన్నా మనం ఉదయాన్నే లేచి బ్రహ్మ ముహూర్తంలో ధ్యానం చేయాలి, మనస్సు యొక్క ఏకాగ్రత శక్తి పెంచుకోవాలి, హెల్దీ లైఫ్ స్టైల్ ని మనం ఫాలో అవ్వాలి. మనకి ఫలానా విషయంలో చాలా కంఫర్ట్ ఉంది, చాలా సౌఖ్యం ఉంది, ఆ కంఫర్ట్ లెవెల్స్ ని, కంఫర్ట్ జోన్ ని దాటి మనం ముందుకు వెళ్ళాలి, విజయాలను సాధించాలి, ఆటంకాలను తొలగించుకోవాలి, మనస్సులో ఉన్నటువంటి నెగిటివిటీని రిమూవ్ చేయాలి అంటే ఏ లక్షణాలు కావాలి? ఇవే కదా. ఉత్సాహం, ఏదో చెయ్యాలి అనేటువంటి ఒక ఉత్సాహం, ధైర్యం, సాహసం. ఆ పని పోస్ట్ పోన్ చేయకుండా వెంటనే ఆ పనిని ప్రారంభించాలి. మరి ఎప్పుడైతే ఉత్సాహము, సాహసము, ధైర్యము ఇవన్నీ మనస్సులో ఈ పాజిటివ్ ఎమోషన్స్, ఈ పాజిటివ్ ఫీలింగ్స్ ఎప్పుడైతే ఇమర్జ్ అవుతాయో ఆటోమేటిక్ గా మన బుద్ధి, మన శక్తి పెరుగుతుంది. ఆటోమేటిక్ గా మన లోపల ఉన్నటువంటి తేజస్సు పెరుగుతుంది, ఆ పరాక్రమం వస్తుంది. సో మరి ఎప్పుడైతే ఆరు లక్షణాలు ఉంటాయో అక్కడ భగవంతుడు కూడా సంతోషిస్తాడట, భగవంతుడు కూడా వరదానాలు ఇస్తాడట, భగవంతుడు కూడా ఏదో చెయ్యాలి, వీళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి, వీళ్ళలో ఇంకా పాజిటివిటీని పెంచాలి అని తన దేవతా దివ్య శక్తులన్నింటినీ మనకిచ్చి మనల్ని అన్ని ఖజానాలతో సంపన్నంగా చేస్తాడట. మరి కాబట్టి తప్పకుండా ఈ జీవితానికి శ్వాస లాంటి ఈ ఉమంగ ఉత్సాహాన్ని మనం ఎప్పుడూ కోల్పోకుండా, నిరుత్సాహం యొక్క ఛాయలు మనస్సులోకి ప్రవేశించకుండా మనం చాలా యాక్టివ్ గా ఉండాలి. చిన్నపిల్లల్ని చూడండి, వాళ్ళని చూస్తుంటే ఎంత సంతోషంగా ఉమంగ ఉత్సాహంతో కేరింతలు కొడుతూ ఆనందంగా ఉంటారు. సైన్స్ మరియు సైకాలజీ కూడా ఏం చెప్తుందంటే, ఎవరికైతే స్ట్రెస్ మరియు టెన్షన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయో వాళ్ళు చిన్నపిల్లలతో కొంత టైం స్పెండ్ చేయడం వలన వాళ్ళ యొక్క ఒత్తిడి లెవెల్స్ తగ్గిపోతాయి అని. అలాగే ఎందుకని అంటే వాళ్ళ మనస్సులో ఎలాంటి నెగిటివిటీ లేదు, ప్రపంచానికి సంబంధించినటువంటి ఎలాంటి ఆకర్షణలు లేవు, వాళ్ళ మీద ఇంకా ప్రపంచం యొక్క ఛాయలు కానీ అవగుణాలు కానీ ఇలాంటి వాతావరణం యొక్క ప్రభావము లేదు. వాళ్ళ మనస్సు చాలా నిర్మలంగా, స్వచ్ఛంగా, ఎవరొచ్చినా కానీ అందరి పట్ల మంచి భావనతో మంచి వైబ్రేషన్స్ ని రేడియేట్ చేస్తూ ఉంటారు. మరి మన మనస్సు కూడా తెలివిగా ఉండాలి, యాక్టివ్ గా ఉండాలి, కానీ నెగటివిటీ లేకుండా ఎప్పుడూ సంతోషంగా ఉంటే మనం ముందుకు వెళ్తూ ఉంటాం.
మనం ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మన జీవితంలో ఎలాంటి సమస్యలు లేవు అన్నప్పుడు మనం ఇతరులకి చాలా సలహాలు ఇస్తూ ఉంటాం. ఆ సమస్యల్ని చూసి నువ్వెందుకు బాధపడుతున్నావు అని. ఉదాహరణ కోసం ఒకసారి ఒక వ్యక్తి లేదా ఒక కుటుంబంలో ఆ కుటుంబంలో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి చనిపోతాడు. సో అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. వాళ్ళ ఆత్మీయులు, దగ్గర బంధువులందరూ వచ్చి ఓదారుస్తూ ఉంటారు. మరి వాళ్ళతో బాగా ఎంతో కాలం నుంచి పరిచయం ఉన్నటువంటి ఒక వ్యక్తి వచ్చి, ఎందుకింత బాధపడుతూ ఉన్నారు? ఆత్మ శాశ్వతమైనది, ఆత్మ అవినాశి, ఆత్మశక్తిని ఎవరు ఏం చేయలేరు, మరణం అనేది దేహానికి అని ఎంతో జ్ఞానం చెప్తుంది, ఎంతో శక్తినిస్తుంది, ఎంతో ఓదార్పునిస్తుంది. వాళ్ళలో ఒక ఉమంగ ఉత్సాహాన్ని తీసుకొని వచ్చి దుఃఖపు ఛాయల్ని పోగొట్టే ప్రయత్నం చేస్తుంది. అయితే ఎలాగైనా సరే వాళ్ళు దాన్ని వినడానికి ప్రయత్నిస్తారు. కానీ కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా. కొంతకాలం అయిన తర్వాత అదే సమస్య ఆ వ్యక్తికి వస్తుంది. ఏ వ్యక్తి అయితే సలహా ఇచ్చారో, ఎందుకు బాధపడుతున్నారు, దుఃఖిస్తున్నారు అని సలహా ఇచ్చారో, ఆ వ్యక్తి కుటుంబంలో అత్యంత ముఖ్యమైనటువంటి వారు, ఆ కుటుంబానికి బ్యాక్ బోన్ లాంటి వారు చనిపోతారు. అప్పుడు ఆమె చాలా బాధపడుతూ ఉంటుంది, చాలా ఏడుస్తూ ఉంటుంది, చాలా దుఃఖిస్తూ ఉంటుంది. సో ఎవరైతే ముందు సలహా విన్నారో వాళ్ళు వచ్చి అడుగుతారు, అంతకుముందు మాకు ఇంత చక్కగా సలహా చెప్పారు కదా, ఇప్పుడు మీకేమైంది అని. అప్పుడు ఆమె అంటుంది, అప్పుడు నాకు ఏ సమస్యలు లేవు కాబట్టి నాలో చాలా ఉమంగ ఉత్సాహం ఉంది, చాలా ఆనందం ఉంది, చాలా శక్తి ఉంది. కానీ ఈ రోజు నాలో ఆ ఉమంగ ఉత్సాహం లేదు, ఆ శక్తి లేదు. ఈ దుఃఖము, ఈ బాధ ఇవన్నీ నన్ను చాలా కృంగతీస్తున్నాయి అని చెప్తుంది. సో అప్పుడు ఉమంగ ఉత్సాహాన్ని పెంచుకోండి. ఏదైతే జ్ఞానాన్ని మీకు మీరు మాకు వినిపించారో ఇప్పుడు మీ మైండ్కి మీరు అది ప్రాక్టీస్ చేయండి, మీ స్వరూపంలోకి తీసుకొని రండి అని చెప్తారు. అంటే ఈ దుఃఖం వచ్చినప్పుడు, కొన్ని ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవలసి వచ్చినప్పుడు ఉదాసీనత వస్తుంది. ఆ ఉదాసీనత, నిరాశ, నిస్పృహ కారణంగా మనకి ఏదైతే జ్ఞానం తెలుసో, బుద్ధి యొక్క శక్తి ఉందో దాన్ని అంతటినీ మర్చిపోయేలా చేస్తుంది. ఉమంగ ఉత్సాహంతో ఉండకుండా నిరుత్సాహపరుస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా ఉంటూ ఉమంగ ఉత్సాహాన్ని పోగొట్టుకోకుండా ఉండాలి. మన ఉమంగ ఉత్సాహంతో ఉంటూ ఇతరులకి ఉమంగ ఉత్సాహాన్ని ఇస్తూ ఉండడం వలన సంతోషంగా ఉంటాం, ప్రసన్నంగా ఉంటాము. మన ఫోకస్, మన అటెన్షన్ లెవెల్స్ కూడా పెరుగుతూ ఉంటాయి.
అలాగే మనం ఎప్పుడైతే సంతోషంగా ఉంటామో మన సంతోషము ఏ వ్యక్తి పైన కానీ ఏ పరిస్థితి పైన కానీ ఆధారపడదు. ఇలా ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను అనేటువంటి కండిషనల్ హ్యాపీనెస్ ఉండదు. న్యాచురల్ గానే మన స్వీయ శక్తిలో, మన స్వీయ స్వధర్మంలో మనం సంతోషంగా ఉండగలం. కాబట్టి అన్ని బెనిఫిట్స్. కాబట్టి జీవితాంతం ఎంత వయసు వచ్చినా కానీ ఉమంగ ఉత్సాహంతో ఉంటే లైఫ్ లో మనం ఎన్నో నేర్చుకోగలం. ఈ పని నేను ఈ ఏజ్ లో చేయలేను అనేటువంటి ఒక నెగిటివ్ బిలీఫ్ కూడా ఉండదు. జీవితాంతం మనం నేర్చుకుంటూ ఉంటాం. జీవితాంతం మనం ఒక స్టూడెంట్ గా ఉంటాము. మనం మంచి పాజిటివ్ ప్యూర్ వైబ్రేషన్స్ తో ఉంటాం. మన మనసు హై ఫ్రీక్వెన్సీతో ఉంటుంది. అదే వైబ్రేషన్స్ ని రేడియేట్ చేస్తాము. కాబట్టి ఉమంగ ఉత్సాహం మన జీవితానికి ఆప్తమిత్రుడు, మన జీవితానికి శ్వాస లాంటిది. నిరాశ, నిస్పృహ, ఉదాసీనత, నెగిటివిటీ యొక్క ఛాయలు లేకుండా ఎప్పుడూ ప్రసన్నంగా, ఆరోగ్యంగా, ఒక మంచి హీలింగ్ క్యాపబిలిటీస్ తో మైండ్ పనిచేయాలి అన్న ఉమంగ ఉత్సాహం చాలా అవసరం. కాబట్టి ఎప్పుడూ ఉమంగ ఉత్సాహంతో ఆనందంగా ఉంటే కొండంత పని కూడా సులువుగా చేసి ఎన్నో విషయాలని మన జీవితంలో మనం నమోదు చేసుకోగలం. ఓం శాంతి.